హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత యూట్యూబ్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఏంటంటే ఇది కొమురవెల్లి బ్లాగ్ అనమాట. అంటే కొమురవెల్లి వెళ్తున్నాము మేము. మా చిన్నోడు పుట్టినప్పుడు కొంచెం బాగాలేకుంటే అప్పుడు మొక్కినాము, దర్శనం చేసుకుంటాము, అన్నీ మంచిగా ఉంటాయని. సో ఏదైనా టైం రావాలంటారు కదా, అదైతే వాస్తవము. 3 ఇయర్స్ నుండి మేము ఎంత ట్రై చేసినాము పోవాలని, కానీ ఎప్పుడు ఏదో ఒక అడ్డంకు రావడం వల్ల 3 ఇయర్స్ నుంచి పోస్ట్పోన్ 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 అయింది. ఫైనల్లీ ఈసారి అయితే వెళ్ళిపోయినాం. అది కూడా అసలు అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. కానీ ఎట్లా అయితేంది, ఫైనల్గా ఆయన దర్శనం అయితే కంప్లీట్ అయింది. 3 ఇయర్స్ తర్వాత దేవుడు మమ్మల్ని అయితే కనికరించిండని మేము అనుకున్నాము. ఎప్పుడో నేను చదువుకునేటప్పుడు, అంటే నేను చదువుకునేటప్పుడు వెళ్ళిన, మళ్ళీ ఇప్పటివరకు వెళ్ళలేదు. అక్కడే రోడ్లు ఎట్లున్నాయి, ఇప్పుడు అంతా డెవలప్ అయిపోయింది, ఎలా ఉన్నాయో రోడ్లు ఏంటో అసలు ఏం తెలియదు. బ్లైండ్గా అయితే వెళ్ళిపోయినాం. కానీ ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయింది. కానీ ఫుల్ పబ్లిక్, అసలు కాలు తీసి వేసే సిచ్యువేషన్ కూడా లేదు. చాలా సఫర్ అయినాము. మా చిన్నోడు మేమైతే ఎంత అంటే అంత స్వెట్, అమ్మో దారం. కాకపోతే ఫైనల్గా ఆయన చూసిన తర్వాత అన్నీ మర్చిపోయి హ్యాపీగా రిలాక్స్ ఇంటికి వచ్చేసినాం. అది చాలు, అంతే. దేవుణ్ణి చూస్తే అన్నీ మర్చిపోతాం, ఏదైతే వాస్తవం కదా. చూడండి ఎంత క్రౌడ్ అసలు. మా చిన్నోడిని ఎత్తుకున్నాము, అసలు వెళ్ళడానికి కూడా సిచ్యువేషన్ పాసిబుల్ లేదు. అయినా కానీ అంత పబ్లిక్లో ఎట్లా వెళ్ళినామో. సరే, ఫైనల్ అయితే complete. Thank you. Please
Please subscribe my channel.